Subscribe to Color Frames.
టీమిండియాకు ఎన్నో గొప్ప గొప్ప విజయాలు అందించిన yuvraj singh తాజాగా తన సారథ్యంలో మరో టైటిల్ గెలుచుకున్నాడు. World Championship of Legends final match శనివారం జరిగింది. ఇందులో భారత్ చాంపియన్స్ 5 వికెట్ల తేడాతో పాకిస్తాన్ చాంపియన్లను ఓడించింది. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ 5 వికెట్ల నష్టానికి 156 పరుగులు చేసింది. భారత్ చాంపియన్స్ 5 వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. దీంతో Bharat champions World Championship of Legends టైటిల్ను గెలుచుకుంది. ఈ టైటిల్ మ్యాచ్ అనంతరం yuvraj singh తన ఆల్ టైమ్ బెస్ట్ ప్లేయింగ్ 11ను ప్రకటించాడు. షాకింగ్ ఏంటంటే టీమిండియాకు 3 ఐసీసీ ట్రోఫీలు అందించిన మహేంద్ర సింగ్ ధోనీకి యువరాజ్ సెలెక్ట్ చేసిన జట్టులో చోటు దక్కలేదు. పైగా ఈ జట్టులో ముగ్గురు భారత ఆటగాళ్లకు మాత్రమే యువరాజ్ చోటు కల్పించాడు. అలాగే ఆస్ట్రేలియా నుంచి నలుగురు ఆటగాళ్లు జట్టులో ఉన్నారు. 12వ ఆటగాడిగా తనను ఎంపిక చేసుకున్నాడు. ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్, సచిన్ టెండూల్కర్లను ఓపెనర్లుగా ఎంపిక చేశాడు. మూడవ స్థానంలో రోహిత్ శర్మకు, నాలుగో స్థానంలో విరాట్ కోహ్లీకి యువరాజు చోటు కల్పించారు. యువరాజ్ తన ఆల్ టైమ్ ప్లేయింగ్ 11లో దక్షిణాఫ్రికా స్టార్ బ్యాట్స్మెన్ ఏబీ డివిలియర్స్తో పాటు మాజీ ఇంగ్లాండ్ ఆల్రౌండర్ ఆండ్రూ ఫ్లింటాఫ్ను కూడా చేర్చుకున్నాడు. ఇంకా ఆస్ట్రేలియా మాజీ ఓపెనర్ యాడమ్ గిల్క్రిస్ట్ను వికెట్ కీపర్గా ఎంచుకున్నాడు. బౌలర్లలో Muttiah Muralitharan, Shane Warne, Glenn McGrath మరియు వసీం అక్రమ్లకు చోటు దక్కింది. ఇదిలా ఉంటే ఆల్ టైమ్ బెస్ట్ టీంలో తన అజాత శత్రువైన ఫ్లింటాఫ్కు అవకాశం కల్పించడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. 2007 టీ20 ప్రపంచ కప్లో yuvraj singh సృష్టించిన పరుగుల విధ్వంసం గురించి తెలియని Cricket అభిమాని ఉండడు. ఇంగ్లాండ్తో జరిగిన మ్యాచ్లో 6 బంతుల్లోనే 6 సిక్సర్ల ప్రపంచ రికార్డు భారత Cricket చరిత్రలోనే ఓ అద్భుత ఘట్టంగా నిలిచిపోయింది. ఇంగ్లాండ్ పేసర్ స్టువర్ట్ బౌలింగ్లో యూవీ బాదిన ఆ బాదుడు అతనికి సిక్సర్ల సింగ్ అనే బిరుదునిచ్చింది. ఆ మ్యాచ్లో అప్పటి ఇంగ్లాండ్ కెప్టెన్ ఆండ్రూ ఫ్లింటాఫ్ రెచ్చగొట్టడంతోనే యూవీ ఈ అరుదైన ఫీట్ సాధించాడు. ఫ్లింటాఫ్ రెచ్చగొట్టడంతోనే తాను హిట్టింగ్కు దిగానని యూవీ చాలా Interview లో చెప్పుకొచ్చాడు.
Video మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.